హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో లైక్ అనేది ఖచ్చితంగా చాలా అవసరం అండి. సో ఎందుకంటే ఇతర రైతులకి వీడియో రీచ్ అవ్వాలి కనుక, సో మీ వరకే ఆగిపోతే కుదరదు కదా, ఇతర రైతులు కూడా యూజ్ అవ్వాలి కనుక సో మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఒకటి. సో మేజర్గా చూసుకున్నట్లయితే రీసెంట్గా ఏదైతే గత 15 రోజుల దగ్గర దగ్గర చూసుకుంటే అన్ని జిల్లాలలో తెలంగాణ వరకు దాదాపు వర్షాలు కురిసినాయి. సో పత్తి చేనులు అనేటివి గ్రోతింగ్ కానీ అది ఎక్కడ వరకు అవుతుందో అక్కడికే ఆగిపోయింది. సో దానికి మేజర్గా రీజన్ ఏంటి అని అంటే కంటిన్యూషన్గా కురుస్తున్నటువంటి వర్షాలు, ఏదైనా స్ప్రే చేద్దామంటే స్ప్రే చేయడానికి కూడా అసలు ఛాన్స్ లేదు. 2-3 గంటలు ఎడతెరిపి ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళీ వర్షం రావడం, మబ్బులు ఉండడం, దాన్ని పట్టుకొని రైతులు ఎలాంటి స్ప్రేలు అనేవి చేయలేదు ఈ 15 రోజుల్లో. సో తద్వారా ఆ చైన్ ఎక్కడైతే ఉందో అక్కడి వరకే ఆగిపోయింది. మళ్ళీ ఇంకా దానికి అదనంగా అడిషనల్గా ఏంటంటే తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి. ఒకసారి మీరు చూడొచ్చు, ఆకు కింద భాగంలో ఒకసారి వెళ్ళి చూడండి, మొత్తం పిండి నల్లి లాగుంటాయి. సో దీంట్లో లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ స్ప్రే చేశాను. సో లాస్ట్ వీక్లో ఏదైతే ఉందో మొన్న 4-5 డేస్ బ్యాక్ వీడియో పెట్టాను ఆల్రెడీ నేను. సో లైకా స్ప్రే చేశాను, దానికి రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. అది అక్కడ నుంచి తీశాను, ఒకసారి చూడండి, తమ్మం పక్కనే కనిపిస్తుంది. సో అక్కడ పొలాలు కూడా కనిపిస్తాయి చూడండి, అప్పుడే వేసిన నాటు అందులో. ఇప్పుడు ఈ వారంలో ఏంటంటే కొంచెం గ్రీనిష్గా అయిపోయింది పొలం, అంటే ఒక వారం రోజులు అవుతా ఉంది. సో మనం లాస్ట్ వీక్లో ఆ వీడియో అనేది పెట్టడం జరిగింది. సో నేను అప్పుడు స్ప్రే చేసినప్పుడు చేను ఒకసారి మీరు గమనించవచ్చు, చాలా చిన్నగా ఉంది చేను. ఆ వీడియోలో నేను స్ప్రే చేసేటప్పుడు మీకు క్లియర్గా చెప్పాను. ఆ తర్వాత నేను ఏదైతే లాస్ట్ సండే రోజు నేను వీడియో పెట్టానో ఆ రోజు ఒకసారి వీడియోలో మీరు గమనించవచ్చు చేను ఎంత ఉందనేది. ఆ తర్వాత మళ్ళీ ఒక వారం తర్వాత ఇప్పుడు చేనును గమనించండి. మళ్ళీ నేను లాస్ట్ వీక్లో కూడా చెప్పాను, నెక్స్ట్ నేను వచ్చేసరికి ఇక్కడికి వస్తుంది చేను అని చెప్పేసి. ఒకసారి గమనించండి, ఇక్కడికి వస్తుంది. ఇంకో 1 వీక్ 10 డేస్లో మ్యాక్సిమం నేను మళ్ళా నెక్స్ట్ డోస్ స్ప్రే చేసేసరికి ఇక్కడ వరకు వస్తుంది చేను దాదాపు ఖచ్చితంగా. సో ఇప్పుడు మేజర్గా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఏంటంటే కాపు మీద స్ప్రే చేయాలి. ఇది ఇంతలా రావడానికి రీజన్ ఏంటి, అలాగే మీరు ఇప్పుడిప్పుడే ఈ వర్షాలు ఎడతెరిపిచ్చింది కనుక మీరు మందులు స్ప్రే చేయాలి కనుక ఎలాంటి స్ప్రేలు చేసుకుంటే మీ చేను అనేది ఎదుగుదలకు వస్తుందో దాని గురించి మనం ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాము. సో మేజర్గా చూసుకున్నట్లయితే చాలా వరకు నేను హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు చూస్తూ ఉంటే చేన్లలో మ్యాక్సిమం ఎక్కడ చూసినా కూడా గడ్డి అనేది సహజంగా కనిపిస్తూ ఉంది. సో ఆ గడ్డిని ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. దాంతోపాటు ఒకసారి గుంటక తోలడం అనేది కామన్గా చేయండి. ఆ తర్వాత ఈ టైంలో వర్షాలు అధికంగా కురిశాయి కనుక ఒకసారి మీరు గమనిస్తే ఆకులలో ఏదైతే ఉందో పత్రహరితం ఏదైతే ఉందో దాన్ని కోల్పోయింది ఆకు. సో ఇది బాగానే ఉంది కానీ నార్మల్గా నేను చూసినప్పుడు మధ్య గ్రీనిష్గా లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి గల రీజన్ ఏంటి అని అంటే మొక్క కావాల్సినటువంటి పోషకాలు అనేవి అందలేదు. ఈ 15 రోజుల నుంచి వర్షాలే కురుస్తున్నాయి కనుక దానికి మనం పోషకాలు ఇవ్వలేదు, అందలేదు కనుక సహజంగా పత్రహరితాన్ని కోల్పోతుంది. సో మేజర్గా ఈ టైంలో ఒక మంచి డోస్ స్ప్రే చేయాలి, దాంతోపాటు కింద కాంప్లెక్స్ అనేది వేయాలి.
ఖచ్చితంగా. సో కాంప్లెక్స్ ఎరువు అనేది మీరు 28-28-0 కానీ 10-26 కానీ 14-35 కానీ ఇవ్వండి. ఈ డిఏపీలు ఇస్తే ఈ టైంలో పనిచేయవు. డిఏపీలు ఇవ్వడం అయితే పత్తి చేనుకు మానుకోండి దాదాపు. సో ఖచ్చితంగా ఎకరానికి ఒక బ్యాగ్ ఇవ్వండి, లేదా 60 కేజీలు ఇచ్చినా ఏం ప్రాబ్లం లేదు, కానీ ఒక బ్యాగ్ అయితే మ్యాండేట్ ఇవ్వాలి. కావాలనుకుంటే అందులో మీరు ఏమైనా యూరియా కలుపుకుంటా అంటే కలుపుకోవచ్చు, ఎందుకంటే పత్తి చేనుకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు యూరియా కలుపుకున్నా కూడా. సో అది ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా స్ప్రేయింగ్ వచ్చేసి ఒక్కసారి ఏదైతే వర్షాలకి మీ చేను ఎంతవరకు ఉందో అంతవరకే బెట్టబారిపోయి ఆగిపోయి ఉన్నది కదా, మొత్తం ఆకులన్నీ పత్రరహితంగా అయిపోయినాయి కదా. సో అది మళ్ళీ గ్రీనిష్గా వచ్చి మంచి గ్రోత్ రావాలి, దాంతోపాటు ఈ జీడ అలాగే తెల్లదోమ పచ్చదోమ అన్నీ పోవాలి అని అంటే ఖచ్చితంగా నేను లాస్ట్ వీక్లో ఆల్రెడీ చెప్పాను, వీడియో పెట్టాను. లైకా అనే మందు ఫస్ట్ స్ప్రే చేయండి. మీకు మామూలుగా తెల్లదోమ పచ్చదోమ కొట్టాలంటే ఒక మందు తెచ్చుకోవాలి, నల్లికి స్ప్రే చేయాలంటే ఒక మందు తెచ్చుకోవాలి, మళ్ళీ గ్రోతింగ్ అంటే ఒక మందు తెచ్చుకోవాలి. ఇలా 2-3 రకాలు స్ప్రే చేస్తే గానీ మీకు అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది దొరకదు. బట్ ఇందులో ఏంటి, తెల్లదోమ పచ్చదోమ పోద్ది, పిండి నల్లి పోద్ది, దాంతోపాటు పేనుబంక పోద్ది, దాంతోపాటు ముడత క్లియర్ అయిపోద్ది, ఆ తర్వాత గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది. కావాలనుకుంటే లాస్ట్ వీడియోలో కామెంట్లు చూడండి, రైతులు కామెంట్లు పెడతా ఉన్నారు వాడిన వాళ్ళు. అంటే చాలా ఏరియాస్లో ఇప్పుడు ఐజా సైడ్ కానీ మింగనూరు సైడ్ కానీ ఆల్రెడీ వాడినరు చాలా రైతులు. సో మన సైడ్ తెలంగాణ సైడ్ ఏమో ఇప్పుడిప్పుడే వాడుతూ ఉన్నారు, వర్షాలు ఇప్పుడే తగ్గినాయి కనుక చాలామంది ఇప్పుడు స్ప్రేయింగ్లు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ రిజల్ట్స్ రావడానికి ఒక వారం రోజులు పట్టవచ్చు మాక్సిమం. వాళ్ళు కూడా రిప్లైలు ఇస్తారు, కామెంట్లు పెడుతూనే ఉంటారు. బట్ ఇప్పుడు పెడుతున్న వాళ్ళైతే దాదాపు ఈ గద్వాల జిల్లా, నారాయణపేట, మక్తల అలాగే కర్నూలు సంబంధించిన వాళ్ళు పెడతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వాడారు ఆల్రెడీ. నేను గ్రూప్స్లో కూడా పెడతా ఉన్నాను రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి, ఆ తర్వాత ఆ రైతులే పెడతా ఉన్నారు. ఇప్పుడు రైతులు కామన్గా జెన్యున్గా చెప్తున్నాడా లేదంటే తన వెనకాల చేను ఇలాగే ఉందా లేదా అనేది మీరు ఒకసారి వీడియోలో గమనించండి. ఏ రైతు కూడా మామూలు చేను దగ్గర పోయి చెప్పట్లా, పర్టికులర్గా తన చేను బాగుంది కనుక తను సంబరపడి మరి చెప్తా ఉన్నాడు జెన్యున్గా. సో 2-3 స్ప్రేయింగ్లు చేయడం కంటే లేదా 2-3 మందులు కలుపుకొని ఎక్కువ పెట్టుబడులు పెట్టడం కంటే కామన్గా ఒకటే మందు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక అలాగే పిండి నల్లికి పనిచేస్తూ ఉంది. పై ముడత కింది ముడత పనిచేస్తుంది, దాంతోపాటు ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తుంది కనుక ఒకే ఒక్కసారి స్ప్రే చేయండి. ఖచ్చితంగా మీరు స్ప్రే చేసేటప్పుడు ఒకసారి ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ తీసుకోండి. ఆ తర్వాత వారం తర్వాత మీ చేనును ఒకసారి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా వ్యత్యాసం ఉంటుంది 100%. అంత ముందున్న దానికి సైడ్ బ్రాంచెస్ కానీ లేదంటే దగ్గర దగ్గర కనుపులు కానీ, ఆ తర్వాత ఫ్లవరింగ్ అనేది కూడా స్టార్ట్ అవుద్ది. దాంతోపాటు ఖచ్చితంగా మంచి గ్రీనిష్గా వస్తుంది, ప్లస్ కావాల మంచి ముడత కూడా క్లియర్ అయిపోద్ది. ఒకవేళ అన్న ఒకటే కొట్టాలా లేదంటే ఇంకేమైనా కలుపుకోవాలా అని అంటే కావాలనుకుంటే అందులో ఒకటి మన ఏది అగ్రోమిన్ మ్యాక్స్ కానీ 999 కానీ కావాలంటే కలుపుకోండి. నేనైతే అవసరం లేదని చెప్తాను. లేదు న్యూట్రియన్స్ మొక్కకు అందివ్వాలి అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఒక ఎకరాకు గాను ఒక పావు కేజీ అగ్రోమిన్ మ్యాక్స్ కలిపితే కలుపుకోండి. అదొకటైతే ఫస్ట్ మీరైతే చేయండి. ఆ తర్వాత వచ్చేసి అలాగే మన గద్వాల, ఎమ్మిగనూరు లేదంటే ఈ ఐజా సైడ్ రైతులు సీడ్ పత్తిలు వేస్తూ ఉన్నారు. ఆ సీడ్ పత్తిలో ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చినాయి అటు సైడ్. సో ఇప్పుడు నేనైతే మేజర్గా ఫస్ట్ లైకా స్ప్రే చేశాను కదా, ఇప్పుడు నెక్స్ట్ జేటీ కార్డ్ స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫ్లవరింగ్ ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చింది, అంటే ఆల్మోస్ట్ గ్రోతింగ్ ఉంది నాకు. సో ఇప్పుడు ఈ టైంలో యాక్చువల్గా నేను రెండో డోస్గా ఫ్యాంటాక్ ప్లస్ను దాంతోపాటు అగ్రిప్రో అనేది స్ప్రే చేద్దాం అనుకున్నాను. అంటే ఇప్పుడు దీనికి ఇంత గ్రోత్ వస్తుంది, ఇంత హైట్ అవుద్ది అని చెప్పేసి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మేజర్గా ఇక్కడ వరకు వచ్చింది కనుక ఇప్పుడు నేను ఇమ్మీడియట్గా మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫ్యాంటాక్ ప్లస్ అగ్రిప్రో గ్రోత్ బాగా వస్తుంది. కావాలనుకుంటే మీరు స్ప్రే చేస్తే స్ప్రే చేయండి, ఏం ప్రాబ్లం లేదు. బట్ నెక్స్ట్ డోస్ వచ్చేసి దీనికి నేను మళ్ళీ జేటీ కార్డ్ స్ప్రే చేస్తాను. జేటీ కార్డ్లో ఖచ్చితంగా 2 బుడ్లు ఉంటాయి. సేమ్ సఫారీ టైప్లో ఉంటుంది. సఫారీ అది ఒకటే కాదు, అది వేరు ఇది వేరులే కానీ. సో సఫారీ టైప్లో ఉంటుంది, 2 బుడ్లు ఉంటాయి. ఒక దాంట్లోనేమో మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, దాంతోపాటు సేమ్ మన లైకా టైప్లో ఒక బుడ్డి ఉంటుంది. దాంతోపాటు పక్కన వచ్చేసి ఫ్లవరింగ్కి ఎక్సలెంట్ ఫ్లవర్ రావాలి కదా, ఫ్లవరింగ్కి ఒక బుడ్డి ఉంటుంది. ఈ రెండు కనుక మీరు స్ప్రే చేసినట్లయితే ఖచ్చితంగా అన్ని రకాల చీడపీడలన్నీ క్లీన్ అయిపోయి ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుద్ది. మనకు కావాల్సింది పూతే కదా, ఆ పూత అనేది ఖచ్చితంగా కావాలి కనుక ఆ టైంలో అది స్ప్రే చేసుకుంటే బెటరు. సో అందుకని చెప్పేసి నేను పర్టికులర్గా నెక్స్ట్ డోస్ అంటే ఒక వారం ఆగే స్ప్రే చేద్దాము, ఇప్పుడు ఏం అవసరం లేదని చెప్పేసి అనుకుంటున్నాను. వారం లేదా ఒక 5-6 రోజుల్లో స్ప్రే చేస్తాను. ఒకసారి గమనించవచ్చు, ఇంతవరకు ఉంది ప్రజెంట్. మా లాస్ట్ వీడియోలో చూడవచ్చు మీరు, లాస్ట్ వీడియోలో దాదాపు చిన్నగా ఉంటుంది, అంటే ఈ హైట్లో ఉంటుంది. అంతకుముందు నేను లైకా స్ప్రే చేసినప్పుడేమో జస్ట్ ఎంత ఒక ఫీటున్నర ఉండే అంతే. అంటే స్పాన్ ఆఫ్ ఒక 20 డేస్లో ఇంతవరకు వచ్చింది. ఇంకో 20 డేస్లో అయితే ఖచ్చితంగా ఇక్కడ నుంచి గుర్తుంచుకోండి, ఇది ఆగస్టు ఫస్ట్ వీక్, ఆగస్టు 20 వరకు మళ్ళీ వీడియో తీస్తా నేను, ఖచ్చితంగా ఈ హైట్లో వస్తుంది, ఖచ్చితంగా ఈ హైట్లో కూడా రావచ్చు. అయితే మేజర్గా ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి. దాంతో అది ఏంటి అని అంటే పురుగు అనేది సహజంగా ఇది గులాబీ రంగు పురుగు అనేది వస్తూ ఉంటుంది ఈ టైంలో. అంటే ఇక్కడ మన చేనులు చిన్నగా ఉన్నాయి కనుక ఇప్పుడే మనకు అటాక్ కాకపోవచ్చు, కానీ ఎవరైతే మక్తల్ సైడు, నారాయణపేట, ఆ తర్వాత ఐజా, గద్వాల, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని ఇటు సైడ్ రైతులు ఉన్నారో వాళ్ళ పత్తి చేనులు చాలా పెద్దగా ఉన్నాయి. వాళ్ళు ఇప్పుడు మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. కింద ఒక చెట్టుకి 10-20 కాయలు కూడా ఉన్నాయి కింద. సో అలాంటి రైతులకి ఏం ఎఫెక్ట్ వస్తుంది అని అంటే గులాబీ రంగు పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, ఈ అన్ని పురుగులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మేజర్గా గులాబీ రంగు పురుగు అనేది మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు అది ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్లవర్ ఉందనుకోండి, ఒక పూత తీస్తాను మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఏం కాదు నా చేనే కనుక పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఇది పూత అనుకోండి, ఈ పూతలో ఒక దోమ వచ్చి ఇందులో ఒక చిన్న గుడ్డు పెట్టేస్తుంది ఇక్కడ.
ఇక్కడ గుడ్డు పెట్టేస్తుంది. ఆ గుడ్డు అనేది పెట్టిన సంగతి మనకెవ్వరికి తెలియదు. మనం ఏమనుకుంటాము, కామన్గా అంతా బాగానే ఉందిగా అని చెప్పేసి అనుకుంటాము. ఆ తర్వాత అది ఏమవుద్ది అని అంటే ఒక 10-15 డేస్ తర్వాత ఆ గుడ్డు కాస్త చిన్న పిల్లగా, అది పొదిగేసి చిన్న పిల్లగా మారిపోతూ ఉంటుంది. అంటే ఈ కాయ పరిమాణం ఇప్పుడు ఫ్లవర్ ఉంది, చిన్న కాయగా అది పెరుగొస్తున్న కొద్దీ ఆ గుడ్డు అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. ఆ గుడ్డు పెరిగి ఆ తర్వాత పిల్లగా మారుతూ ఉంటుంది. ఆ కాయ పెరిగే కొద్దీ ఆ పిల్ల ఏదైతే ఉందో ఆ కాయల పెద్ద పురుగుగా తయారవుతూ ఉంటుంది. తర్వాత ఆ కాయ పెద్దగా అయ్యేసరికి మనం తీసి చూస్తే అందులో చిన్న పింక్ బోల్బామ్ అని చెప్పేసి అంటాం, బోల్బాము, అది గులాబీ రంగు పురుగుగా ఇందులో మారిపోయి ఉంటుంది ఖచ్చితంగా. అయితే మనం ఏమనుకుంటాం, అది చూసిన తర్వాత మందు స్ప్రే చేయాలనుకుంటాం. అది చూసిన తర్వాత ఆ కాయలో పురుగున్న తర్వాత మీరు ఎన్ని మందులు స్ప్రే చేసినా కూడా వేస్ట్. దానివల్ల మీకు వచ్చే ఫలితం ఉండదు, ఆల్రెడీ జరగాల్సిన నష్టం జరిగిపోయి ఉంటుంది. కనుక మీరేం చేయాలి, ఖచ్చితంగా ఎక్సలెంట్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మందు స్ప్రే చేసుకోండి. సో దానికి నేను ఆల్రెడీ చెప్తా అని చెప్పేసి మీకు చెప్పడం జరిగింది. జేటీ అగ్రిటెక్ వాళ్ళది ఖాన్సార్ అని చెప్పేసి ఒకటి వస్తుంది, ఖాన్సార్. అది వచ్చేసి మీకు పచ్చ పురుగు, లద్దె పురుగు, అలాగే మన గులాబీ రంగు పురుగు, మేజర్గా గులాబీ రంగు పురుగు మీద పనిచేస్తుంది. ఎనీ టైప్, ఎన్ని రకాల పురుగులు ఉంటే అన్ని రకాల పురుగులు మ్యాక్సిమం లార్విసైడ్ జాతికి సంబంధించినటువంటి ఎన్ని పురుగులు ఉంటే అన్ని పురుగులు దాదాపు ఖచ్చితంగా 100% క్లీన్ అయిపోతాయి. సో నేను కూడా ఒకసారి స్ప్రే చేసి చూపిస్తాను. అంటే నాకు ఇంకా టైం ఉంది, ఇంకా ఫ్లవర్ రాలేదు కనుక, అంటే కంప్లీట్ ఫ్లవర్ స్టేజ్లో ఉన్నప్పుడు స్ప్రే చేయాలి. అప్పుడు కానీ అంత పూతకి పురుగులు ఉంటాయి, లేదా ఈ దోమ కానీ లేదంటే ఇలాంటివి ఉంటే క్లియర్ అవుతాయి. దాంతోపాటు అది పురుగులు మ్యాక్సిమం ఆ టైంలో అటాక్ అవుతాయి కనుక ఆ టైంలో స్ప్రే చేయాలి. నాకు ఇంకా టైం ఉంది, ఒక 15 డేస్ టైం పట్టుద్ది నాకు. సో ఇప్పుడే అవసరం లేదు కనుక నేను ముందే, ఎందుకంటే ఇప్పుడు అటు సైడ్ చాలా మంది సీడ్ పత్తి వాళ్ళు ఉన్నారు. సీడ్ పత్తి రైతులు నాకు దాదాపు రోజుకు చాలా మంది ఫోన్లు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, వాళ్ళు మళ్ళీ మేల్ ఫీమేల్ కలుపుతూ ఉంటారు. ఇప్పుడు ఈ టైంలో ఖచ్చితంగా ఈ పురుగు ఉధృతి ఉంటుంది కనుక నేను చెప్తా ఉన్నాను, మీరు స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఎలాంటి పురుగు ఉండదు, గులాబీ రంగు బెడద నుంచి మీరు బయటపడవచ్చు. అది ఎప్పుడు చేయాలి, ఖచ్చితంగా పూత దశలో ఉన్నప్పుడే చేయాలి. లేదు మేము తర్వాత వస్తేనే చూద్దామని చెప్పేసి అనుకుంటే దానికి నేను చేసేది ఏం లేదు, తర్వాత జరగాల్సిన నష్టం అయితే కామన్గా జరుగుద్ది. సో ఇది ఒకసారి గమనించవచ్చు ఎలా ఉంది చైన్ అనేది. మేజర్గా నేను మళ్ళీ పెద్దగా తిప్పి చూపెట్టడానికి ఏం లేదు. దాదాపు నేను చూశాను ఫీల్డ్లో వస్తున్నప్పుడు, నిన్న వస్తున్నప్పుడు, కానీ ఎక్కడ ఇంత పెద్ద చైన్లు ఏం లేవు, చాలా చిన్నగా ఉన్నాయి. కొన్ని కొన్ని ఎక్కడో ఒకటి రెండు కనిపించినాయి. ఒక దగ్గర వస్తూ ఉంటే నకిరేకల్ దాటి వస్తూ ఉంటే అది ఎలా ఉందంటే చేను మనం నాటిన 20 రోజుల వరకు చేను ఎంత ఉంటుందో ఇంతే ఉంది చేను. నిన్న దున్నుతా ఉన్నారు అందులో. సో ఆ చేను ఇప్పటి వరకు ఆగస్టు వరకు ఇంతే ఉందని అంటే అది ఇంకా హైట్ ఎప్పుడు వస్తుంది, దాంట్లో ఏం దిగుబడి తీస్తారు, అంత అంత దారుణంగా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇలాంటి రైతులైతే మంచి మంచి మందులు స్ప్రే చేసుకోండి చెప్పిన విధంగా.
రిజల్ట్ అయితే నేను గ్యారంటీ, నాది హామీ. అందరిలాగా నేనేదో ఒక డబ్బా పట్టుకొని చెప్పడము, చెప్పిన తర్వాత దాని గురించి వదిలేయడము, రైతులు ఎటుపోతే ఏంది నాకు అవసరం లేదని అనుకునే టైపు నేను అస్సలు కాదు. ఒక్క మందు స్ప్రే చేశానంటే ఆ మందు 100%గా పని చేస్తేనే చెప్తాను ఫస్ట్. అది గ్యారంటీగా చేస్తుంది కనుక చెప్తాను కనుకనే నేను ఇంత గ్యారంటీగా మీకు రిజల్ట్ చూపెట్టగలుగుతున్నాను. అది మిర్చిలో అయితే ఇంకా గట్టిగా చూపెట్టగలను. సో కాటన్లో ఈ సంవత్సరమే చెప్తా ఉన్నాను కనుక దాదాపు 99% రిజల్ట్ ఉంది. 1% అంటే వర్షం పడవచ్చు స్ప్రే చేసినప్పుడు, లేదా మీకు వాతావరణం అనుకూలంగా లేకపోవచ్చు, దాన్నైతే నేనేం చేయలేను. సో మేజర్గా మనం లాస్ట్ వీక్లో స్ప్రే చేసింది ఒకసారి చూడొచ్చు బుడ్డి. నాకు ఎందుకంటే ఒక మందు స్ప్రే చేసినామంటే దాన్ని క్లియర్గా చూపెట్టడం అనేది నాకు అలవాటు. సో చూపెడతా ఉన్నాను, స్ప్రే చేసాము, ఇది రిజల్ట్. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి జేటీ కార్డు గురించి మాట్లాడుకుందాము. ఒకవేళ పురుగు సంబంధించిన రైతులు ఉంటే మాత్రం జేటీ కాన్సార్ అనేది స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా మీ పురుగు అనేది శాశ్వతంగా నివారించబడుతుంది. 15 రోజుల వరకు మళ్ళీ పురుగు అనేది మీ చేనులో కనబడదు, అది మాత్రం నా గ్యారంటీ. Thank you అండి, ఇంకో వీడియోలో కలుద్దాం.